ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, తులారాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రోజు వెల్లడి కాబోయే సత్యాన్ని విని తులారాశి వారికి చెందిన మీ కుటుంబం మొత్తం ఆనందంతో ఉప్పొంగుతుంది. బ్రహ్మాండంలోని అత్యంత గొప్ప దైవిక శక్తి చెయ్యి ఇప్పుడు మీ తులారాశి వారైన మీ శిరస్సుపై ఉంది. మరి మీ తులారాశి వారి జాతకంలో పూర్తిగా ఆ శక్తి రక్షణలో ఉంది. ముందుగా జరగబోయేది విని తులారాశి వారైన మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే కలియుగంలో మొట్టమొదటిసారిగా ఇన్ని భారీ శుభవార్తలు ఒకేసారి కురవబోతున్నాయి. దీనిని విస్మరించడం తులారాశి వారైన మీకు చాలా పెద్ద పొరపాటవుతుంది. అన్నిటికంటే ముందుగా మన సాక్షాంగ నమస్కారాలతో శ్రీహరి విష్ణువును ప్రార్థిద్దాం. ఓ విష్ణుదేవ, ఈ జ్యోతిష్య కార్యక్రమాన్ని అందరికంటే ముందుగా లైక్ చేసి మరియు కామెంట్ సెక్షన్ లో జై విష్ణుదేవ అని కామెంట్ చేసే తులారాశి భక్తుడిపై నీ కృపా దృష్టిని సదా కొనసాగించు. ఈ రోజు అతనిని తులారాశి వారి జీవితంలో అనేక అద్భుతమైన చమత్కారాలు జరుగుగాక. తద్వారా అతడు ఎప్పుడు కూడా దుఃఖం, బాధ లేదా సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం లేకుండా చెయ్యి భగవంతుడా. ఇదే మా వినయపూర్వక ప్రార్థన. సరే స్నేహితులారా, ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. తులారాశి వారైన మీపై ఈ దేవి ఆశీర్వాదం అయితే ఉంది. ఆ సత్యాన్ని విన్నప్పుడు తులారాశి వారైన మీ పాదాల కింద భూమి అయితే కదిలిపోవచ్చు. ఈ రోజు నేను పంచుకోబోయేది విని బహుశా తులారాశి వారైన మీరు విస్మయం చెందుతారు. తులారాశి వారైన మీరు ఇప్పుడు ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటారని మాకైతే తెలుసు. కానీ దయచేసి ఈ వీడియోను పూర్తిగా చివరి వరకైతే చూడండి. మరియు స్నేహితులారా, నేను ఒక రహస్యమైన శక్తి గురించి కూడా చెప్పబోతున్నాను. అది ఇప్పుడు మీ తులారాశి జీవితంలో చాలా పెద్ద మార్పునైతే తీసుకురాబోతుంది. తులారాశి వారైనా మీరు పూర్తిగా ఒంటరిగా ఉన్నారని మీకు ఎప్పుడైనా అనిపిస్తుందా స్నేహితులారా? లేదు స్నేహితులారా, తులారాశి వారైనా మీరు ఒంటరిగా అయితే లేరు. ప్రత్యేకించి మీ రాశి తులారాశికి సంబంధించినదైతే నేను చెప్పే ప్రతి మాటను మీ మనసులో పెట్టుకోండి, లేకపోతే పశ్చాత్తాపడవలసి వస్తుంది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఇది సాధారణ శక్తి కాదు, అత్యంత విశాలమైన దివ్య శక్తి. అది ఈ సమయంలో తులారాశి వారైన మీ చుట్టూ తిరుగుతుంది. ఇంకా వినండి, ఈ శక్తి తులారాశి వారైన మీపై అత్యంత ప్రసన్నంగా ఉంది. దేవి చెయ్యి ఇప్పుడు మీ తులారాశి వారైన మీ శిరస్సుపై ఉంది. ఆశ్చర్యపోవడం సహజం, ఎందుకంటే ఈ శక్తి తులారాశి వారైన మీకోసం ఏదో ఊహించని పని చేస్తుంది. తులారాశి వారైన మీ మనసును కదిలించే పని కూడా చేస్తుంది. మరియు ఆలోచించండి, తులారాశి వారైన మీరు ఎప్పుడైనా ఒక భయంకరమైన ఆపదలో చిక్కుకున్నప్పుడు అకస్మాత్తుగా ఆశ యొక్క కిరణం బయటపడిందా? ఏదో ఒక అదృశ్య శక్తి మీ తులారాశి వారైన మిమ్మల్ని రక్షిస్తున్నట్లు ఎప్పుడైనా అనిపించిందా? స్నేహితులారా, ఐదు సంవత్సరాల క్రితం తులారాశి వారైన మీ జీవితంలో ఒక భయంకరమైన సంక్షోభం కూడా వచ్చింది. బహుశా తులారాశి వారైన మీకైతే గుర్తు లేకపోవచ్చు, కానీ మీ జాతకం స్పష్టంగా చెప్తుంది.
అదే దివ్య శక్తి ప్రాణాన్ని కూడా కాపాడింది. మరి స్నేహితులారా, జిత్తుల మారి నక్కల వలె కుట్రలు పన్నిన మీ శత్రువులు ప్రతిసారి ఓడిపోయారు. ఈ శక్తి తులారాశి వారైనా మీ ఇంట్లోనే ఉంటుంది, మీ రక్షణ చేస్తుంది మరియు ఈ శక్తి మీ ఆవరణను సురక్షితంగా ఉంచుతుంది. ఇది తులారాశి వారైనా మీకు ఇంత దగ్గరగా ఉంది, కానీ తులారాశి వారైనా మీరు ఇప్పటి వరకు దానినైతే గుర్తించలేదు. ఇది తులారాశి వారైనా మీకు సంపదను ఇవ్వాలనుకుంటుంది మరియు ఎప్పటికప్పుడు సంకేతాలు కూడా ఇస్తుంది. కానీ తులారాశి వారైన మీరైతే వాటిని అర్థం చేసుకోలేరు. ఈ రోజు నేను ఒక గొప్ప రహస్యాన్ని కూడా చెప్పబోతున్నాను. ఈ శక్తి ఎవరో తులారాశి వారైన మీరు తెలుసుకోవాలి. పదే పదే ఈ శక్తి మీకు ఎందుకు రక్షణ ఇస్తుంది, ఎలాంటి సంకేతాలు ఇస్తుంది మరియు ఇది తులారాశి వారైన మిమ్మల్ని కోటీశ్వరుని ఎలా చేయగలదు? మరియు స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో తులారాశి వారైన మీరు ఎప్పుడు చేయకూడని రెండు పొరపాట్లున్నాయి. ఈ ఇరవై నాలుగు గంటలలో తులారాశి వారైన మీ జీవిత దిశను కూడా మార్చగలదు. సహనం వహించండి, ప్రతి విషయం గురించి కూడా వివరంగా తెలుసుకోండి. కానీ గుర్తుంచుకోండి స్నేహితులారా, ఈ రెండు పొరపాట్లో ఏ ఒక్కటి తులారాశి వారైన మీ నుండి జారిన ఆ దివ్య శక్తి ప్రచండ రూపంలో కోపంగా మారుతుంది మరియు దాని ఆశీర్వాదం తులారాశి వారైన మీ నుండి దూరం అవుతుంది. ఇది తులారాశి వారైన మీ జీవితంలో అత్యంత భయంకరమైన లోపంగా నిరూపించబడుతుంది. ఈ శక్తి మీపై మిమ్మల్ని పూర్తిగా ధనవంతులుగా చెయ్యాలని కోరుకుంటుంది. మరియు స్నేహితులారా, ఈ శక్తి మీ భక్తి మరియు సత్కారాలకు ప్రసన్నమైంది. కానీ మీ అనేక కలలు ఇప్పటికే అసంపూర్తిగానే ఉన్నాయి. మీ ప్రణాళికలు పదే పదే ఆగిపోతున్నాయి మరియు మీరు కొన్ని ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టలేకపోతే సమస్యల ఈ బురద ఎప్పటికీ అంతం కాదు. తులారాశి వారైన మీరు మీ జీవితం నుండి ఈ చెడు అలవాట్లను వెంటనే తీసివేయాలి. అవి తరువాతి ఇరవై నాలుగు గంటల్లో మర్చిపోయి కూడా జరగకూడదు. వాటిని విని తులారాశి వారైన మీరు ఆశ్చర్యపోతారు. మరి స్నేహితులారా, ఇప్పుడు చూడండి, ఈ శక్తి మరెవరో కాదు, స్వయంగా కాళీమాత. ఈ కాళీమాత మీ తులారాశి వారైన మీ ఇంట్లో లేదా మీ ఇంటి చుట్టుపక్కల అదృశ్య రూపంలో కొలువై ఉంటారు. తులారాశి వారైన మీరు కష్టాల్లో చిక్కుకున్నప్పుడు మీకోసం దారి చూపడమే వీరి పని. ఇప్పుడు వినండి, తప్పక నివారించవలసిన ఆ రెండు ముఖ్యమైన పొరపాట్లు, వాటితో పాటు మీరు ఎక్కడ ఏ పొరపాటు చేశారో అని మూడు పెద్ద హెచ్చరికలు కూడా ఇస్తాను. స్నేహితులారా, శ్రద్ధగా వినండి. ఇది ఈ విషయాన్నైతే తేలికగా తీసుకోకండి, ఎందుకంటే మీలో ఒక అదృశ్య శక్తి నిక్షిప్తమై ఉంది. ఒక అంతర్గత అగ్ని, అది ఇప్పుడు ప్రకటమవడానికి సిద్ధంగా ఉంది. మీ తులారాశి వారైన మీ నిర్మల స్వభావమే మీ నిజమైన బలం. ఎవరు విశ్వాఘాతకం చేశారో, ఎవరు మోసం చేయగలిగారో తులారాశి వారైన మీకు తెలుసు. అయినప్పటికీ మీ తులారాశి వారైన మీరు వారిని నమ్ముతారు. ఇప్పుడు సమయం వచ్చింది. మరి స్నేహితులారా, తులారాశి వారైన మీరు మీ ఈ శక్తినైతే గుర్తించాలి. మరియు మీ రెండవ అతిపెద్ద బలం మీ కోపం. మీ కోపం ఏదైనా వస్తువుపై పడినప్పుడు మీరు దానిని పూర్తిగా మార్చేస్తారు మరియు మీ కోపానికి ప్రజలు వణికిపోతారు. మరియు మీ కోపం ఎల్లప్పుడూ హానికరం కాదు, కానీ చాలాసార్లు తులారాశి వారైన మీకు లాభాన్ని తెచ్చేదిగా నిరూపించబడింది. తులారాశి వారైన మిమ్మల్ని బలహీనంగా భావించే వారికి మరియు మీ కోపం సరిపోతుంది. ఇప్పుడు మీరు మూడు విషయాల పట్ల జాగ్రత్తగా ఉండండి. మొదటిది అహంకారం యొక్క ఉచ్చు.
గెలుపు తులారాశి వారైన మీదే కావచ్చు, కానీ గర్వం కూడా దానితో పాటే పుట్టవచ్చు. మరి స్నేహితులారా, మీ విజయం మరియు సంపద గురించి ఎప్పుడైనా అభిమానం చూపవద్దు. ఎందుకంటే ఇచ్చిన దేవుడే తిరిగి తీసుకోగలడు. ఒకవేళ అహంకారం వస్తే ప్రజలలో తులారాశి వారైన మీ ప్రతిష్ట పడిపోవచ్చు మరియు తులారాశి వారైన మీ విజయం మొత్తం బూడిదవుతుంది. మరియు రెండవ శత్రువు ఆలస్యం, బద్ధకం. ఇది ఎక్కువైనప్పుడు మీ తులారాశి వారైన మీ ప్రతి పని అసంపూర్తిగా మిగిలిపోతుంది. ముఖ్యమైన పనులను రేపటికి వాయిదా వేసే అలవాటుగా మారిపోతుంది. ఆలస్యం అనేది తులారాశి వారైన మీ శక్తిని నెమ్మదిగా నాశనం చేసే ఒక విషయం మరియు తులారాశి వారైన మీరు మీకోసం ఎదురు చూస్తున్న గొప్ప విజయాలను కోల్పోతారు. ఏ రకమైన గుడ్డి విశ్వాసంతోనూ తులారాశి వారైన మీరు పడకూడదు మరియు అనవసరమైన ఖర్చుల నుండి మీరు మిమ్మల్ని మీరు ఆపుకోవాలి. బయటి వ్యక్తులు లేదా స్నేహితుల సలహా తులారాశి వారైన మీకు నష్టదాయకం నిరూపింపబడుతుంది. అందుకే ఎవరి మాటలను గుడ్డిగా నమ్మి తులారాశి వారైన మీరు ముందడుగు వేయకండి మరియు గుడ్డి విశ్వాసం అస్సలు వద్దు. ఎప్పుడు కూడా మీ వారైన మీ నిర్ణయానికే అత్యంత ప్రాధాన్యత ఇవ్వండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు కూడా ఆ విషయం గురించి పూర్తి సమాచారాన్ని పొంది అప్పుడు అదంతా సరిగ్గా ఉందని పూర్తిగా నమ్మకం కుదిరిన తర్వాతే కొంచెం కూడా సందేహం లేనప్పుడు మాత్రమే నిర్ణయం తీసుకోండి. అదే సమయంలో వ్యర్థ ఖర్చులను కూడా దూరంగా ఉండండి. ఆకర్షణీయమైన ఆఫర్లు ఉచ్చులో పడి డబ్బునైతే వృధా చేయవద్దు. అప్పులు తీసుకోవడం లేదా రుణం వంటి కార్యకలాపాలకు దూరంగా ఉండండి. మరియు స్నేహితులారా, తులారాశి వారైనా మీ బడ్జెట్ పై శ్రద్ధ వహించండి. లేకపోతే తర్వాత కష్టాలు పెరిగిపోవచ్చు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు మూడు శుభ సంకేతాలు జరగబోతున్నాయి. మరి తులారాశి వారైన మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. ఈ అనుభవం ఒక అద్భుతం కంటే తక్కువేమి కాదు. మరి స్నేహితులారా, ఇప్పుడు మహావిష్ణువు కృపతో మీ జీవితంలో కొత్త క్రాంతి వస్తుంది. మరి తులారాశి వారైన మీ ఇంటికి మూడు శుభజీవులు ఒకేసారి ప్రవేశిస్తున్నాయి. మొదటిగా నాగదేవత మరియు గుడ్లగూబ మరియు పిల్లి. ఈ మూడు ఒకేసారి కనిపించడం లక్ష్మీమాత రాకకు స్పష్టమైన సంకేతం. ఈ మూడు ప్రాణులు ఒకే చోట ఒకేసారి వస్తే లక్ష్మీమాత స్వయంగా ఆ తులారాశి వారి ఇంట్లో శాశ్వతంగా నివసిస్తుందని చెప్పబడింది. ఈ యోగం అత్యంత అరుదుగా లభిస్తుంది. కానీ ఒకవేళ ఇలా జరిగితే తులారాశి వారైన మీ జీవిత దిశ మారిపోతుందని నమ్మండి. మరి స్నేహితులారా, ఇప్పుడు నేను చెప్పబోయే అత్యంత అవసరం ఒక శక్తి ఉంది. అది గత మూడు సంవత్సరాలుగా మీ తులారాశి వారైన మీతోనే ఉంటుంది. దాని కారణంగానే మీ తులారాశి వారైన మీ శత్రులు కూడా ఇప్పుడు మీ ముందు తల వంచుతారు. కానీ జాగ్రత్తగా ఉండండి. కళ్ళు మూసుకునే ముందు నా మాటలను శ్రద్ధగా వినండి. గత మూడు సంవత్సరాలుగా ఏదో ఒకటి నిరంతరం మీ తులారాశి వారైన మిమ్మల్ని రక్షిస్తుంది. కానీ మీరు అమాయకత్వంలో ప్రతి అవకాశాన్ని కోల్పోతున్నారు. ఆ శక్తి మిమ్మల్ని పాతాళం నుండి శిఖరం వరకు తీసుకెళ్లగల సామర్థ్యాన్ని కలిగి ఉంది. అంతా బాగానే నడుస్తుందని తులారాశి వారైన మీరు అనుకుంటారు. కానీ మీ చుట్టూ ఒక తీవ్రమైన ఆట జరుగుతుంది. మూడు సంవత్సరాల నుండి ఒక గొప్ప శక్తి మీ తులారాశి వారైన మీ శత్రువుల ప్రతి దాడిని నాశనం చేస్తుంది. మరియు స్నేహితులారా, మీ జీవితాన్ని రక్షిస్తుంది మరియు మిమ్మల్ని సురక్షితంగా ఉంచుతుంది. కానీ మీకైతే దాని గురించి కనీసం అవగాహన కూడా లేదు. ఈ శక్తి యొక్క ఉద్దేశం ఏమిటో, తులారాశి వారైన మీకైతే తెలుసా? అది తులారాశి వారైన మిమ్మల్ని కోటీశ్వరులను చేయాలనుకుంటుంది. మీకు అది మీరు నిజంగా దేనికి అర్హులో అదంతా మీకు ఇవ్వాలనుకుంటుంది. కానీ మీ సొంత అమాయకత్వం కారణంగా మీరు ఈ అవకాశాన్ని మీ చేతులతోనే దూరం చేసుకుంటున్నారు. ఇది విని తులారాశి వారైన మీకు కోపం వచ్చి ఉంటుంది. ఎందుకంటే నిజం ఎప్పుడు చేదుగా ఉంటుంది, నిజం ఎప్పుడు తీయగా ఉండదు కదా. కానీ ఈ రోజు నేను మీ తులారాశి వారైన మిమ్మల్ని మేల్కొలపడానికి వచ్చాను. మరియు స్నేహితులారా, మీ కళ్లపై కట్టిన గంతను తొలగించడానికి వచ్చాను, నమ్మండి. మరియు ఈ వీడియోను చివరి వరకు చూసిన వెంటనే మీ కళ్ళ నుండి ఆనంద బాష్పాలు బయటకు వస్తాయి మరియు లోపల నుండి షాక్ కూడా తగులుతుంది. మరియు తులారాశి వారైన మీకు నాగదేవత దర్శనమైతే శ్రద్ధతో స్వాగతించండి, వారికి గౌరవంగా దారి ఇవ్వండి, హింసకు పాల్పడవద్దు. ఇలా చేయడం వల్ల తులారాశి వారైన మీకు వారి ఆశీర్వాదం లభిస్తుంది. మరియు తులారాశి వారైన మీ జీవితంలో ధన సంపదల వర్షం ప్రారంభమవుతుంది. మరియు స్నేహితులారా, మీ ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి మరియు మీ శత్రువులు మీ విజయాన్ని చూసి పశ్చాత్తాపడతారు. ఇప్పుడు మీకు జీవితం ఉత్సాహం మరియు సానుకూల దృక్పథం అవసరం. మరియు స్నేహితులారా, మిమ్మల్ని మీరు ప్రేరణగా చేసుకోండి. తద్వారా మీరు ఇతరులకు ఉదాహరణగా నిలుస్తారు. మీకు అనేక దుఃఖాలు మరియు పోరాటాలను ఎదుర్కొంటున్నారని నాకు తెలుసు. కానీ గుర్తుంచుకోండి, భగవంతుడి దర్బార్లో ఆలస్యం కావచ్చు, కానీ అన్యాయం జరగదు. దేవుడి దయ చూపిస్తే వరాలు కూడా అపారంగా ఇస్తాడు. ఇప్పుడు అదే సమయం మీ తులారాశి వారైన మీకు దగ్గరగా ఉంది. మరి స్నేహితులారా, మీరు సంవత్సరాలుగా దేనికోసం ఎదురు చూస్తున్నారో అది మీకు లభించబోతుంది. మీ సంతోషం చాలా రెట్లు పెరుగుతుంది. మీ పురోగతిని చూసి ప్రజలు ఆశ్చర్యపోతారు మరియు అసూయపడతారు. మరియు ప్రతి అసంపూర్తి కోరిక పూర్తి చేస్తుంది. అందుకే భయపడవద్దు. తెలివిగా మరియు ధైర్యంగా పరిస్థితులను ఎదుర్కోవాలి. దేవుడిపై ఎప్పుడు వేలెత్తి చూపవద్దు. దేవుడు విన్నడు అని అనుకోవద్దు. తులారాశి వారైన మీ వద్ద ఏదో విలువైన శక్తి ఉంది, దానికి వెల కట్టలేరు. అది సానుకూల ఆలోచన, దేవుడిపై చెక్కు చెదరని నమ్మకం మరియు తులారాశి వారైన మీ కర్మపై స్థిరంగా ఉండడం. నేను మీకు హామీ ఇస్తున్నాను, మీరు ఈ హెచ్చరిక సంకేతాలను అర్థం చేసుకొని మహావిష్ణువుపై విశ్వాసం ఉంచితే తులారాశి వారైన మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు మీ అదృష్టం యొక్క కొత్త అధ్యాయం ప్రారంభమైంది. సిద్ధంగా ఉండండి, మీ అదృష్టం ఇప్పుడు సూర్యుడి వలె ప్రకాశించబోతుంది. మరి స్నేహితులారా, ఈ రోజు నేను మీకు మూడు అత్యంత భయంకరమైన సత్యాలను కూడా చెప్తాను. మరి స్నేహితులారా, మీకు అత్యంత దగ్గరగా ఉన్న ఆ ప్రమాదాలు, అవును, తులారాశి వారైన మీకు సరిగ్గా విన్నారు. మీ శత్రువులు మరెవరో కాదు, తులారాశి వారైన మీ సొంత వ్యక్తులు, అదే బంధువులు, అదే స్నేహితులు, అదే సన్నిహితులు. ఎవరినైతే మీరు గుడ్డిగా నమ్మారో ప్రతిసారి తులారాశి వారైన మీరు విజయం వైపు అడుగు పెట్టేటప్పుడు ఈ వ్యక్తులే మీ వెనుకబడి ఉండే ప్రణాళికలు రూపొందించారు. మరి స్నేహితులారా, మీ పురోగతి మరియు మీ నవ్వును వారు సహించలేకపోతున్నారు. ఎవరో ఒకరు మీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నారు మరియు ఇదంతా మీ కళ్ల ముందు జరిగినప్పటికీ మీరైతే గుర్తించలేకపోతున్నారు. ఇది మీ తులారాశి వారైన మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి అతిపెద్ద అవకాశం. నిజం బయటపడుతుంది, ఆలోచించండి. మరియు స్నేహితులారా, మీకు సహాయం అవసరమైనప్పుడల్లా మీకు తోడుగా ఉంటామని వాగ్దానం చేసిన ఆ మీ సొంత వ్యక్తులు అకస్మాత్తుగా ఎందుకు వెనక్కి తగ్గారు? ఎందుకంటే వారి లక్ష్యం సహాయం చేయడం కాదు, మీ వినాశనం జరగడమే వారికి ముఖ్యం. మరి స్నేహితులారా, మీరు మీ ప్రతి ప్రణాళిక, ప్రతి కల గురించి వారితోనే పంచుకుంటారు. ఇదే మీ అతిపెద్ద పొరపాటు. మరి స్నేహితులారా, మీరు వారిని పూర్తిగా నమ్ముతున్నారు. కానీ మీకు తెలుసా, ఈ వ్యక్తుల్లో కొందరు, వారిలో ఒక స్త్రీ మరియు ఇద్దరు పురుషులు ఉన్నారు, తులారాశి వారైన మీపై చెడు ప్రయోగాలు చేయించారు మరియు అతను మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేయడానికి ప్రణాళికలు రూపొందించాడు. అందుకే నేను పదే పదే చెప్తున్నాను, మీరు ఇప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. కోపం వచ్చినా సంయమనం పాటించండి, కానీ అప్రమత్తంగా ఉండండి. గత మూడు సంవత్సరాలుగా తులారాశి వారైన మిమ్మల్ని ప్రతి సంక్షోభం నుండి రక్షించింది, ప్రతి చెడు ప్రయోగాలను నిష్ఫలం చేసింది. ఆ శక్తి ఏమిటో తెలుసుకోండి. ఆ శక్తి మరెవరో కాదు, స్వయంగా కాళీమాత. కాళీమాత ఆశీర్వాదం వల్లే మీకు ఇంతమంది శత్రులు ఉన్నప్పటికీ తులారాశి వారైన మిమ్మల్ని వారు ఏమీ చేయలేకపోయారు. ఇప్పుడు అదే కాళీమాత తులారాశి వారైన మీ విరోధులకు వారి కర్మ ఫలాన్ని ఇవ్వబోతుంది. అందుకే ఇప్పుడు ఈ సత్యాన్ని మీ మనసులో పెట్టుకోండి మరియు తులారాశి వారైన మీ జీవితంలో దానిని పాటించండి. లేకపోతే ఈ అవకాశం మళ్లీ రాదు, గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, మీరు లోయ నుండి రాజసింహాసనం వరకు ప్రయాణాన్ని ఒక్క క్షణంలో పూర్తి చేస్తారు. సంవత్సరాల కృషి ఇప్పుడు ఫలితాన్ని ఇవ్వబోతుంది. కానీ దీనికి ముందు ఒక ముఖ్యమైన విషయం కూడా అర్థం చేసుకోవాలి, లేకపోతే మీరు ముందుకు సాగడం కష్టం. మరియు తులారాశి వారైన మీరు మూడు విషయాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఈ మూడు పరిస్థితులు కాళీమాత కృప నుండి మిమ్మల్ని దూరం చేయగలవు. వారి ఆశీర్వాదం కొనసాగాలంటే వాటిని పూర్తిగా నివారించాలి. మొదట విషయం, మోసం చేసే బంధువులు మరియు స్నేహితులు. వీరు విషపూరితమైన పాముల వంటి వారు. మొదట తులారాశి వారైన మీకు దుఃఖాన్ని కలిగించే వారి నుండి దూరం చేసుకోండి. గత మూడు సంవత్సరాలుగా తులారాశి వారైన మిమ్మల్ని మానసికంగా మరియు ఆత్మీయంగా బాధ పెడుతున్నది ఈ వ్యక్తులే. మరియు స్నేహితులారా, మీరు ప్రశాంతంగా మరియు విజయవంతంగా జీవించడం వారికి ఇష్టం లేదు. మరియు మీరు ఏదైనా మంచి పని చేసినప్పుడల్లా వారు చెడు ప్రయోగాలు చేసి పాడు చేస్తున్నారు. తులారాశి వారైన మిమ్మల్ని లేని సమయంలో చెడుగా మాట్లాడే వారి గురించి గుర్తించండి. మరియు మీ వైఫల్యంపై లోలోపల సంతోషించే వారే తులారాశి వారైన మీ అసలు శత్రువులు. వీరి నుండి దూరంగా ఉండడమే కాళీ యొక్క సంపూర్ణ ఆశీర్వాదాన్ని తులారాశి వారైన మీకు ఇస్తుంది. మరియు రెండవ విషయం, మీ ప్రేమ జీవితం మరియు అందులో ఏర్పడిన పగుళ్లు. ఈ విభేదం ఒక మూడవ వ్యక్తి యొక్క కుట్ర ఫలితం. తులారాశి వారైన మీ సంబంధాల్లో వచ్చిన చేదుకు కారణం. మరి స్నేహితులారా, తులారాశి వారైన మీరు లేదా తులారాశి వారైన మీ భాగస్వామి కాదు, మరెవరో, మరి మీ పరిచయస్తుల్లో ఒకరు కూడా కావచ్చు. అతను మీ జీవితంలో అశాంతిని తీసుకురావాలనుకుంటున్నాడు. ఈ వ్యక్తి కేవలం వినాశనాన్ని మాత్రమే కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఆ మూడవ వ్యక్తి కూడా మీ తులారాశి వారైన మిమ్మల్ని పొందడానికి ప్రయత్నిస్తున్నారు మరియు తులారాశి వారైన మీలాంటి ప్రేమను ఆశించాడు. కానీ అతనికి వైఫల్యం లభించింది. అందుకే అప్రమత్తంగా ఉండండి. అతను మీ ముందుకు వచ్చినప్పుడు తులారాశి వారైన మీ ధైర్యం పరీక్షింపబడుతుంది. ధనం లేదా శక్తి ద్వారం తెరుచుకున్నప్పుడు సంయమనం అతిపెద్ద పరీక్ష అవుతుంది. ఆ వ్యక్తి నుండి దూరంగా ఉండండి. అతను ప్రతి చిన్న విషయానికి మీపై విమర్శిస్తాడు. ఒక చిన్న పొరపాటు కూడా మీకు పెద్ద అడ్డంకిగా మారిపోవచ్చు. గుర్తుంచుకోండి, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీకు అత్యంత ముఖ్యమైనవి మరియు ప్రమాదకరమైనవి కావచ్చు. కుట్రలు పన్నబడవచ్చు. అందుకే అప్రమత్తంగా ఉండండి. మరియు స్నేహితులారా, తులారాశి వారైన మీ జాతకంలో ఈ సమయంలో గజకేసరి యోగం, శివయోగం మరియు ధనప్రాప్తి యోగం ఏర్పడుతున్నాయి. కుబేర మహారాజు మరియు భగవాన్ మహాదేవుడి కృప తులారాశి వారైన మీపై ఉంది. కానీ రాబోయే ఇరవై నాలుగు గంటలలో ఎలాంటి పొరపాటు చేయకుండా ఉండండి. చిన్న పొరపాటు కూడా తులారాశి వారైన మీ జీవిత దిశను మార్చగలదు. ఇది ఆ కాలం. మరి స్నేహితులారా, మీరు అధిక అప్రమత్తతో ఉండాలి. తద్వారా పాత సమస్యలు అంతమైపోతాయి. స్నేహితులారా, భయపడవలసిన పని లేదు. ఇప్పుడు మీ అదృష్టం తిరగబోతుంది. రెండు పెద్ద శుభవార్తలు మీ దారిలో ఉన్నాయి. మరియు తులారాశి వారైన మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. రాబోయే ఇరవై నాలుగు గంటలలో దేవి తల్లి పాదాలు తులారాశి వారైన మీ గుమ్మంపై పడబోతున్నాయి. ఆమె తులారాశి వారైన మీ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. మరియు స్నేహితులారా, మీ ఖాళీ జేబులను వరాలతో నింపబోతుంది. మరియు మీపై చెడు ప్రయోగాలు చేసిన మీ శత్రువు ఇప్పుడు తమ కర్మ ఫలితాన్ని అనుభవిస్తాడు. అతనితో ఒక భయంకరమైన సంఘటన కూడా జరుగుతుంది. ఎందుకంటే అతను మోసం మరియు కపటంతో దేవతలను కూడా అవమానించాడు. ఇప్పుడు అతని అంతం దగ్గర పడింది. అందుకే తులారాశి వారైన మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. గుర్తుంచుకోండి, తులారాశి వారైన మీ కారణంగా ఎవరికి దుఃఖం లేదా కష్టం కలగకూడదు. అలా జరిగితే దండన నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు. ఈ అప్రమత్తతతో ఉండండి. మిగిలిన పనులన్నీ సహజంగానే పూర్తవుతాయి. అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటలలో ధనానికి అధిష్టాన దేవత అయిన లక్ష్మీమాత ఆశీర్వాదంతో తులారాశి వారైన మీకు ఒక రహస్యమైన సమాచారం కూడా లభిస్తుంది. దీని ద్వారా తులారాశి వారైన మీరు రాబోయే సమయాన్ని ముందుగానే అంచనా వేయగలరు. అవును స్నేహితులారా, మీరు సరిగ్గానే విన్నారు. రాబోయే సమయంలో తులారాశి వారైన మీకు ఏ పెద్ద మార్పు జరుగుతుంది, ఏ అద్భుతం తులారాశి వారైన మీ జీవితంలో తలుపు తడుతుంది, మీ భవిష్యత్తు ఏ దిశలో వెళ్తుంది, ఇదంతా మీకు తెలియబోతుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో స్వయంగా లక్ష్మీమాత మీకు ఈ సందేశాన్ని ఇవ్వబోతున్నారు. ధనదేవత ఒక వృద్ధ స్త్రీ రూపంలో మీ ముందుకు రాబోతున్నారు. మరి స్నేహితులారా, ఈ రాబోయే సమయాన్ని బంగారుమయం చేసే ఆశీర్వాదాలన్నిటినీ అందిస్తుంది. మరియు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో ఒక భారీ మార్పు కూడా రాబోతుంది. మరియు మీరు ఇప్పటి వరకు చాలా బాధపడ్డారు, చాలా కోల్పోయారు. కానీ ఇప్పుడు ఆ కాలం ముగిసింది. బ్రహ్మాండంలో ఒక అద్భుతమైన యోగం ఏర్పడింది మరియు మీ అదృష్టం యొక్క ద్వారాలను తెరుస్తుంది. ఇప్పటి వరకు మూసుకుపోయిన మార్గాలు అవి ధనంతో, విజయంతో లేదా కుటుంబ సంతోషంతో ముడిపడి ఉన్న అవి ఇప్పుడు నెమ్మదిగా తెరవబోతున్నాయి. మరి స్నేహితులారా, తులారాశి వారైన మీరు బహుశా ఇటీవల కొన్ని విచిత్రమైన సంకేతాలను కూడా చూసి ఉంటారు. పాత స్నేహితుడు అకస్మాత్తుగా సంప్రదించి ఉండవచ్చు, లేదా ఏ ప్రయత్నం లేకుండా ఏదైనా అసంపూర్తి పని పూర్తయి ఉండవచ్చు. ఇవన్నీ మహాదేవుడు ఇప్పుడు తులారాశి వారైన మీ జీవితంలోకి ప్రవేశించాడని సూచిస్తున్నాయి. మరి స్నేహితులారా, ఈ దివ్య కృప కొనసాగడానికి మీరు కేవలం ఒక చిన్న అడుగు వేయాలి. ప్రతిరోజు ఉదయం కంటే ముందుగా లేచి ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు ఉచ్చరించండి. దీని తర్వాత ఒక చెంబుడు నీళ్ళల్లో నల్ల నువ్వులు, పాలు మరియు బియ్యం కలిపి శివలింగానికి సమర్పించండి. బిల్వ పత్రాన్ని సమర్పించేటప్పుడు మనసులో ప్రార్థించండి మరియు ఓ భగవంతుడా, నా జీవితంలోని అంధకారాన్ని ఇప్పుడు దూరం చేయండి, వెలుగు సమయం వచ్చింది. మరి స్నేహితులారా, ఇలా ప్రార్థించండి. తర్వాత రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చేస్తాయి. సంవత్సరాలుగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి మరియు మీ వెనకబడిన దుఃఖాలు ఓటమిని అంగీకరించి దూరంగా వెళ్తాయి. మరి స్నేహితులారా, గ్రహాలు మరియు నక్షత్రాలు ఈ సమయంలో తులారాశి వారైన మీకు పూర్తిగా మద్దతు ఇస్తాయి. మరి ఈ సమయం మీకు అత్యంత అనుకూలంగా నిరూపింపబడుతుంది. ఇలాంటి అవకాశాలు పదే పదే రావు. అందుకే ఈ వీడియోను చివరి వరకు తప్పకుండా చూడండి. మరియు స్నేహితులారా, మీరు గతంలో అనేక కష్టాలను ఎదుర్కొన్నారని మాకు తెలుసు. కొన్నిసార్లు మీరు ఊహించని పరిస్థితుల గుండా వెళ్లారు. కానీ ఇప్పుడు ఆందోళన అవసరం లేదు. ఎందుకంటే తులారాశి వారైన మీ జాతకంలో పెద్ద గ్రహాల శుభయోగం ఏర్పడింది. ఇది మీ జీవితంలో విప్లవాత్మక మార్పు తీసుకురాబోతుంది. మరి స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన చమత్కారం జరగబోతుంది. ఇది మీ అదృష్టం యొక్క రూపాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. ఇప్పుడు ఏ దుఃఖం లేదా ఇబ్బంది మీ చుట్టూ ఉండదు మరియు మీ ఇంట్లో ఒక దేవీయ శక్తి రాక జరగబోతుంది. అది అన్ని ప్రతికూల భావాలని చెరిపివేసి సానుకూలతతో ఇంటిని నింపుతుంది. ఫలితంగా మీ కళ్ల నుండి ఆనంద బాష్పాలు బయటకు వస్తాయి. మరి స్నేహితులారా, మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని ఆనందాలతో నిండిపోతారు. ఈ మార్పు ఇంత పెద్ద మరియు శక్తివంతంగా ఉంటుంది. మరియు స్నేహితులారా, మీ అదృష్టం మలుపు తీసుకుంటుంది. ఇప్పుడు మీ అదృష్టం గతం కంటే మరింత ప్రకాశించబోతుంది. అదృష్టం ప్రతికూలంగా ఉన్నప్పుడు మరియు గ్రహాలు వ్యతిరేక దిశలో కదిలినప్పుడు కష్టాలు రావడం సహజం. కానీ ఇప్పుడు గ్రహాలు మరియు నక్షత్రాలు తులారాశి వారైన మీకు మద్దతు ఇస్తాయి. శనిదేవుడు స్వయంగా తులారాశి వారైన మీకోసం మూడు ముఖ్యమైన సందేశాలు కూడా తీసుకొచ్చారు. ఈ సందేశాల్లో అనేక పెద్ద శుభవార్తలు దాగి ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది తులారాశి వారు అడుగుతున్నారు, ఈ దుఃఖం నా జీవితంలో ఎప్పుడు ఉంటుందా? నా వద్దకు ఎప్పుడైనా సంతోషం వస్తుందా అని అడుగుతున్నారు. కాబట్టి వినండి, తులారాశి వారైన మీ జీవితంలో సంతోషం చాలా కాలం ముందే వచ్చి ఉండేది. అవును, తులారాశి వారైన మీరు సరిగ్గా విన్నారు. సంతోషం ముందే లభించి ఉండేది. దుఃఖాల నుండి విముక్తి కూడా చాలా కాలం ముందే జరిగి ఉండేది. కానీ మీకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేశారు. శ్రద్ధగా అర్థం చేసుకోండి. ఒక వ్యక్తి సమయానికి పురోగతి సాధించలేకపోతే దాని వెనుక ఏదో ఒక కారణం తప్పకుండా ఉంటుంది.
దుఃఖం ప్రతి మనిషి జీవితంలో ఒక భాగం. కానీ మీ వంతుకు వచ్చిన దుఃఖాలు సాధారణం కంటే ఎక్కువ కాలం కొనసాగాయి. మరియు దీనికి మూల కారణం ఏమిటి అంటే మీ కులదేవతలు మీపై అసంపూర్తిగా ఉన్నారు. మరి స్నేహితులారా, మీరు వారిని గుర్తించుకోరు మరియు మీ పూర్వీకులను కూడా శ్రద్ధగా స్మరించరు. అందుకే ఇప్పుడు అన్నిటికంటే ముందుగా తులారాశి వారైన మీ కులదేవతల పూజను ప్రారంభించండి మరియు వారికి ధూపం సమర్పించి ధ్యానం చేయండి. మీ పూర్వీకుల పట్ల కూడా కృతజ్ఞత చూపండి. వారికి దానం మరియు పుణ్యం అర్పించండి. తులారాశి వారైన మీ పితృదేవతలు మరియు కులదేవతలు ప్రసన్నమైతే తులారాశి వారైన మీ చెడు సమయం కూడా ఉండదు. మరియు స్నేహితులారా, ఈ విషయాన్ని తులారాశి వారైన మీరు ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మరియు స్నేహితులారా, తులారాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు మీకు ఎలాంటి కష్టాలున్నా ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయగలరు. అందరికీ.